తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. అమరావతిలో నిర్మాణం జరుగుతున్న టైప్ 1, టైప్ 2, గ్రూప్ డి ఉద్యోగస్తుల బిల్డింగ్లను మంత్రి నారాయణ పరిశీలించి మార్చి 1వ తారీఖు కల్లా 3500 మందికి ఉండేటట్లుగా పూర్తి చేస్తామని అన్నారు. కొంతమంది జరుగుతున్న పనులను పరిశీలించకుండా ఏసీ రూముల్లో కూర్చుని ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం సరికాదని మంత్రి నారాయణ మీడియాతో అన్నారు.
4000 హౌసెస్ నిర్మిస్తున్నాము. వాటిని యాక్చువల్గా ఈరోజు type 1, type 2 and group D ఈ యొక్క టవర్స్ని యాక్చువల్గా పరిశీలించడం జరిగింది. వీటిలో ఈరోజు తీసుకుంటే మొత్తం ఇది టైప్ 1లో 4 టవర్సు, టైప్ 2లో 4 టవర్సు, గ్రూప్ డిలో 6 టవర్సు, మొత్తం 14 టవర్స్. ఈ 14 టవర్స్లో ఆల్మోస్ట్ 1440 హౌసెస్ వస్తాయి. 1440 మంది అధికారులకు యాక్చువల్గా దీంట్లో ఇస్తున్నాం. ఇందులో టైప్ 1 అయితే 384, టైప్ 2 336, గ్రూప్ డి వచ్చి 720. గ్రూప్ డి వచ్చి 900 చదరపు అడుగులు ఉంటుంది ఒక్కొక్క అపార్ట్మెంట్. టైప్ 2 వచ్చి 1500 ఉంటుంది, టైప్ 1 వచ్చి 1800. అయితే దీనికి సంబంధించి కన్స్ట్రక్షన్లో మెజారిటీ టవర్స్ కన్స్ట్రక్షన్ అయిపోయింది, ఇంకా కొద్దిగా ఉంది. ఆ బ్యాలెన్స్ కూడా డిసెంబర్ 31 లోపల కంప్లీట్ చేస్తున్నారు. అయితే దానికి సంబంధించి ఫినిషింగ్స్ వర్క్స్ ఉంది. ఏదైతే పుట్టి పెట్టడం కావచ్చు, టైల్స్ కావచ్చు, ప్లంబరింగ్ కావచ్చు, ఎలక్ట్రికల్ కావచ్చు, వీటిలన్నింటినీ కూడా ఫిబ్రవరి 1వ తేదీకి ఇచ్చేటట్టుగా వాళ్ళు యాక్చువల్గా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చెప్పారు. ఆ విధంగా వర్క్ జరుగుతుంది. అదేవిధంగా దీనికి సంబంధించిన రోడ్లు, డ్రైన్స్, ఎస్టీపీ కావచ్చు, రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, క్లబ్ హౌసెస్ కావచ్చు, ఈ వర్క్ కూడా ఎంతో వేగవంతంగా జరుగుతుంది. ఏదైనా అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే 4000 హౌసెస్ టేకప్ చేసే ఇవన్నీ కూడా ఫిబ్రవరి 1వ తేదీ కంప్లీట్ చేసి అధికారులకు ఇవ్వడం జరుగుతుంది. ఒక ఏదైతే ఐఏఎస్ ఆఫీసర్స్కి టవర్స్ కట్టామో ఆ టవర్స్ ఆల్మోస్ట్ అయిపోయినాయి. వాళ్ళు లైట్స్ కూడా వెలిగించేశారు, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కూడా ఇచ్చేసి చేశారు. ఒక ఎస్టీపీ వర్క్ ఒకటి జరుగుతుంది, మరియు ఇంటర్నల్ రోడ్స్ వర్క్, ఈ రెండు పూర్తయితే ఆల్మోస్ట్ ఐఏఎస్ ఆఫీస్ సంబంధించిన టవర్స్ కంప్లీట్ అయిపోయినట్టే. ఏది ఏమైనా అమరావతి క్యాపిటల్ సిటీలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఫిబ్రవరి మ్యాక్సిమం మార్చ్ ఎండింగ్ లోపల ఈ 4000 హౌసెస్ని అధికారులకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రోడ్స్, డ్రైన్స్ తీసుకుంటే ఏదైతే అనుకున్నామో ట్రంక్ రోడ్స్ అన్నీ కూడా ట్రంక్ రోడ్స్ కంప్లీట్గా ఒక 1 ఇయర్ లోపల కంప్లీట్ అవుతాయి. అదేవిధంగా లేఅవుట్ రోడ్స్ తీసుకుంటే 2.5 ఇయర్స్, టవర్స్ తీసుకుంటే టవర్స్ 3 ఇయర్స్లో కంప్లీట్ అవుతుంది. మరి వచ్చి చూడమనండి, వచ్చి చూస్తే తెలుస్తుంది ఎంతమంది పనిచేస్తున్నారు, ఎన్ని మిషన్లు పనిచేస్తున్నాయి, ఎన్ని ఏజెన్సీస్ పనిచేస్తున్నాయి, ఎంత వర్క్ చేస్తుంది. ఎక్కడో ఉండి ఏసీ రూమ్లో కూర్చొని స్టేట్మెంట్ ఇవ్వటం కాదు, వాళ్ళు వచ్చి ఇక్కడ చూస్తే ఎంతమంది పనిచేస్తున్నారు, ఎంత వర్క్ జరుగుతుంది, రోజుకి ఎంత వర్క్ జరుగుతుంది తెలుస్తుంది. సో ఏదేమైనప్పుడు ఒకటే చెప్తున్నాను, అమరావతి రాజధాని మీద ఊరికినే మాట్లాడటం వేస్ట్. వాళ్ళు ఇది నేను కాదు, ప్రజలు చేపడతారు ప్రజలు. ఎందుకంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా మార్చి నెలాఖరకు అన్ని బిల్డింగ్స్ అయిపోతాయి.